హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈ క్లైమేట్కి వేడి వేడిగా స్పైసీగా ఇలా బఠానీ కర్రీ వండుకొని చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో కదా. ఎలా వండాలో చూసేద్దామా? ముందు రోజే మనం బఠానీలు నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని ఒకసారి కడిగి ఇలా కుక్కర్లో వేసేసుకొని బఠానీలకి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. నాలుగు విజిల్స్ తర్వాత పప్పు ఇలా వచ్చింది మెత్తగా, చూసారా? ఈ మాదిరిగా ఉడికితే సరిపోతుంది. బఠానీలు పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నవి వేసి దోరగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొంచెంసేపు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇలా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి, మనకి మటన్ చికెన్ ఏవి కూడా గుర్తురావండి, అంత బాగుంటుంది. చూడండి, రెండు నిమిషాలకి వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇంకొకసేపు వేయించుకుందాం. మనం బఠానీల్లో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. రెండు నిమిషాలు వేగాయి కదా. ఇప్పుడు దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న టమాటాలు నేను వేస్తున్నాను. మీరు ఈ టమాటా ముక్కల ప్లేస్లో మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. టమాటాలు కూడా మగ్గి పచ్చి వాసన పోయేదాకా మగ్గపెట్టుకుందాం. టమాటాలు మగ్గాయి కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న బఠానీలు కూడా వేసి మొత్తాన్ని కలిపేసేసి రెండు అంటే రెండు నిమిషాలు మగ్గపెట్టుకుందాం. ఈ కర్రీ చేస్తున్నానని తెలిస్తే మా పిల్లలు ఇంక అసలు ఏమీ అనరండి, వాళ్ళకైతే భలే ఇష్టం అసలు ఈ కర్రీ. మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గపెట్టుకుందాం. చక్కగా మగ్గిపోయింది కదండి, నేను మీకు చూపిస్తాను చూడండి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకుంటే మన మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి కర్రీ చేసుకొని పూరి, చపాతీ, రైస్, బిర్యానీ ఎందులో అయినా కూడా చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వాటర్ పోసాం కదా, మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒకసారి కారం వేసాక మొత్తాన్ని కలిపేసేసి ఒక రెండు నిమిషాలు కూరని మగ్గనిద్దాం.
మూత తీసి చూద్దాం. చాలా వరకు కూర మగ్గిపోయింది కదండి. అబ్బా, మూత తీస్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఇప్పుడు దీంట్లో మనం ఒక గుప్పెడు కొత్తిమీరని కడిగి కట్ చేసుకున్నాను, అది వేసేసి ఒకసారి కూర మొత్తాన్ని కలిపేస్తే ఆహా, కమ్మని బఠానీ మసాలా కర్రీ రెడీ అండి. చూడండి, కూర చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకేమైనా వంట చేయాలంటే కనుక దాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నేనైతే కూర టేస్ట్ చేసేస్తాను అండి. యమ్మీ యమ్మీ బఠానీ మసాలా కర్రీ అయితే రెడీ.